పవన్ నోట వంగవీటి మోహన్ రంగ మాట, కాపుల్లో నూతన ఉత్సాహం. జోహార్ విఎం రంగా, జోహార్ మిరియాల వెంకట్రావు. హైదరాబాద్ తెలంగాణలోని తెలగ, బలిజ, కాపు ఒంటరి అని ఉన్న వారిని కాపునాడు పేరిట ఒకటో తాటి క్రిందకు తీసుకువచ్చి కాపుల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన మహనీయ స్వర్గీయ మిరియాల వెంకట్రావు ఎనభై నాలుగవ జయంతి మహోత్సవాలు. కావున కుల బాంధవులు, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా యువత కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై మన కులానికి మిరియాల చేసిన సేవలని, కులంలో ఉన్న గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకుని భావితరాలకు వారి చరిత్రను, ఘనతను అందించడానికి మీ తోడ్పాటు అందించండి.
ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం బతకాల్సిన అవసరం లేదు. ఎవరు పొట్ట కష్టపడి ఎవరి కాళ్ళ మీద వాళ్ళ మీద నిలబడుతున్నాం.
ఎవరి దయా దాక్షిణ్యాల మీద లేవు డబ్బులు ఇక్కడ, మన కష్టం ఇది.